ఓం అస్మద్గురుభ్యో నమః. రామాయణం అనగానే రామకథ అనే అనేస్తాము. కానీ వాల్మీకి మహర్షి దృష్టిలో రామాయణానికి సీతే కథానాయక. అందుకే రచనకు శ్రీకారం చుడుతూ సీతా కథను చెప్తున్నాను. మరి స్వామి వివేకానంద కూడా చరిత్రలో శ్రీరాముడు లాంటి వాళ్ళు ఎంతమంది అయినా ఉండవచ్చు, కానీ సీత లాంటి స్త్రీలు కనుక ఆమె నేటి తరానికి ఆదర్శమై అన్నారు. అలాంటి వైదేహి నుంచి మనం నేర్చుకోవాల్సింది కదా. సీత సహనాలకు కాదు, సహా సవాళ్లకు ధీరత్వానికి ప్రతీక. ఈ తరం యువతులకు ఆశ్చర్యపరిచే ధైర్య సాహసాలకు ఆమె సొంతం. ఎందరో బలవంతులు మోసే శివధనస్సును ఉన్న పెట్టెను ఆమె బాలికగా ఉన్నప్పుడే అవలీలగా పక్కకు జరిపింది. శారీరక బలంలోనే కాదు, మనోబలంలో సీత రాముడికి తీసిపోదు. అందుకే ఆమె భార్యగా లభించడం తన అదృష్టం అన్నాడు రాఘవుడు. ఆయన భక్తుడైన త్యాగరాజస్వామి కూడా మా జ్ఞా మా జానకి చట్టబట్టక మహారాజు వైతివని సీతపై తన ఆరాధనను చాటుకున్నాడు. ఓ ఆధునిక కవి సైతం సీతే రాముని కట్నమని వ్యాఖ్యానించాడు. జానకి ఎక్కడ తన అస్తిత్వాన్ని భంగం రానివ్వలేదు. భర్త చాటు భార్య అనిపించుకోవడానికి కూడా పరిమితం కాలేదు. అవసరమైనప్పుడు తన ప్రాధాన్యమేంటో నిరూపించుకుంది. నిర్భరాన్ని కోల్పోక కాలపరీక్షలు నిలబడింది. అడవులైన అయోధ్యాల పరిస్థితులు అనుకూలించినప్పుడు కాదు, అనుకూలించినప్పుడు ప్రతికూలంగా పరిణమించినప్పుడు కూడా సంయమనంతో స్వాగతించాలని జానకి నిరూపించింది. తాను మహారాణి కాబోతున్నానని తెలిసినప్పుడు కూడా ఎంతో నిశ్చలంగా ఉందో, రాత్రికి రాత్రి పరిస్థితులు తారుమారై వనవాసానికి వెళ్ళాల్సి వస్తే వచ్చినప్పుడు అంతే నింపాదిగా ఉంది. ఒకసారి అత్తవారింట్లో కుటుంబ సభ్యుల నిర్ణయాలపై చర్చ జరుగుతుందట. అప్పుడు నా తల్లిదండ్రులు గతంలోనే ఎన్నో నేర్పించారు. నా ప్రవర్తన విషయంలో ఒకరి ప్రమేయం లేకుండానే సొంతంగా నిర్ణయాలు తీసుకోగలని ఆమె ధీమా వ్యక్తం చేసింది. అలాగే జనకుడి వివాహ సమయంలో కన్యాదానం చేస్తూ ఎన్నో గొప్ప లక్షణాలు, కీర్తి ప్రతిష్టలమైన మా రాజవంశానికి ప్రతీక జానకని సగర్వంగా చెప్పాడు. బలమైన వ్యక్తిత్వం కలిగి ఉంటేనే ఏ సందర్భంలో అయినా కనిపించిన వారి గౌరవ మర్యాదలను కాపాడాలని సీతాదేవి ఆచరణలో చూపించింది. ఆమెలో నిర్భయత్వం, వాదన పెటి, ధైర్య సాహసాలు అమ్మాయిలకు అనుసరణీయాలు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన ప్రజ్ఞానవంతురాలు సీత. శ్రీరాముడు తాను వనవాసానికి వస్తానని పట్టుబట్టిన సందర్భంలో, అరణ్యవాసంలో రాముడు యుద్ధాలకు సిద్ధపడినప్పుడు వ్యతిరేకించే సమయంలో, లంకలో అతను నిర్బంధించి బాధిస్తున్న దశకంఠునికి దునుమాడటంలో జానకి ధైర్య సాహసాలను ప్రదర్శించి, రావణ కత్తుల మీద నడవాలనే సాహసం ఎందుకు చేస్తున్నావు? నీవు నన్ను హరించడం అంటే వజ్రాన్ని మింగడం మింగాలని ఈగ ప్రయత్నించినట్టు అవుతుందని నిర్భయంగా హెచ్చరించింది. అలాగే అశోకవనంలో అంతమంది రాక్షస స్త్రీలు చుట్టుముట్టి భయపెట్టిన ఆమె ధైర్యాన్ని కోల్పోలేదు. ఎప్పటికైనా ఈ దుర్భర పరిస్థితుల నుంచి బయటపడతానన్న నమ్మకం భరించింది. అనివార్యంగా మునియాశ్రమంలో ఒంటరిగా లవకుశులను పెంచాల్సి వచ్చిన జానకి కుంగిపోలేదు. తండ్రి లోటు తెలియకుండా కొడు కొడుకును ధీరపుత్రులుగా తీర్చిదిద్దింది. అలాగే సింగిల్ పేరెంట్ విషయంలో సీత నేటి మాతృమూర్తులకు మార్గదర్శి. అందుకే లవకుశులు శుభలక్షణాలను సీతాదేవి శిక్షణలోనే అలవర్చుకున్నవి. ధీరత్వానికి పెట్టిన కోట జానకి అన్నారు. రామాయణాన్ని సీతాచరితంగా రచించారు దాశరథి రంగాచార్య గారు.